కర్నూలు జిల్లా పత్తికొండ పట్టణంలో శ్రీ మాలమల్లేశ్వర స్వామి దేవాలయం విగ్రహ ప్రతిష్టాపన ఈరోజు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కురువ సంఘ నాయకులు శశికళ, కృష్ణమోహన్ దంపతులు పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యవర్గ సభ్యులు శశికళ మాట్లాడుతూ, పత్తికొండ పట్టణంలో ఎన్నో సంవత్సరాలుగా పెద్దలు, పట్టణ, గ్రామీణ ప్రాంత ప్రజలు కలిసి శ్రీ మాలమల్లేశ్వర స్వామి దేవాలయం నిర్మించాలని ఆశపడుతున్నారని, ఆ కల నెరవేరిందన్నారు. కురువ సంఘ నాయకులు, గోరవయ్యలు, పెద్దలు కలిసి ఈ విగ్రహ ప్రతిష్టాపన నిర్వహించారని, భగవంతుడు సుఖశాంతులతో ఉంచాలని ప్రార్థించారని తెలిపారు. ఈ విగ్రహ ప్రతిష్టాపన వల్ల పత్తికొండ పట్టణ ప్రజలకు మేలు జరుగుతుందని, కోరికలు నెరవేరుతాయని, విగ్రహం పక్కన బండారం రాసుకోవడం ద్వారా చెడు ఆలోచనలు, వ్యాధులు వస్తాయని ఉండదని అన్నారు.
ఒక దైవస్థలం ఏమంటే ప్రఖ్యాతి స్థలం ఏదైతే ఉందో అది మాళ మల్లేశ్వరం అని చెప్పచ్చు. ఉదాహరణకి మన దేవరగట్టు ఆ ఇతిహాసాన్ని దసరా పండగ రోజు ప్రతి ఒక్కరూ తిరిగి చూసే విధంగా ఈరోజు జరుగుతుంది. ఎవరికి ఏ ఆపదలు వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా కూడా మాళ మల్లేశ్వర దేవస్థానానికి వెళ్ళి బండారాన్ని మనం ఆ పడకి అంటించుకుంటే చాలు, మరి మా కోరికలన్నీ తీరుతాయని మన ఇతిహాసం ఉంది. అదేవిధంగా ఆ జాత్యతీతంగా మరి కులాలకు అతీతంగా కూడా ఆయన్ని దర్శించుకుంటారు. మాల మల్లేశ్వర అంటేనే మన మల్లేశ్వరుడు ఇంటికొచ్చే విధంగా అక్కడ దేవస్థానము ఉంటుంది. అదేవిధంగా ఆయన ప్రతిరూపాన్ని మన పత్తికొండ నియోజకవర్గంలో ప్రతిష్ఠించడము ఎంతో అదృష్టంగా భావిస్తున్నారు. కాబట్టి వీళ్ళందరూ ఈ మైలార మైలార గురవయ్యలు కానీ అందరికీ మన సుభిక్షంగా ఉండాలి. మా కులస్తులతో పాటు ప్రతి ఒక్కరు కూడా రైతులు కానీ, యువకులు కానీ, మహిళలు కానీ ప్రతి ఒక్కరూ ఆ భగవంతుని ఆశీస్వ ఆశీర్వా ఆశీస్సులు తీసుకొని ప్రతి ఒక్కరూ ఆ సుభిక్షంగా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా మా కులస్తులు కూడా మరి మాదాసి మాదారి కురువలు కావచ్చు, కురువలు కావచ్చు, అందరూ మరి ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని, అందరికీ మంచి జరగాలని, ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించాలని, రైతులకి గిట్టుబాటు ధర రావాలని, మరి ఆ మాల మల్లేశ్వర ఆశీర్వాదం ప్రతి ఒక్కరి మీద ఉండాలని ఆశిస్తూ ఈరోజు నన్ను ఇక్కడ పిలిచి అందరూ ఈ పత్తికొండ నియోజకవర్గం పెద్దలు, కుల సంఘాలు, గురువయ్యలు, మరి ముఖ్యంగా కేంద్ర బిందువు అయినటువంటి మా మైలారి కూడా అందరికీ ఆ ప్రతి ఒక్కరూ ఆశీర్వాదం పొంది ఆ మంచి జరగాలని అందరికీ ఒక దైవస్థలం ఏమంటే ప్రఖ్యాతి స్థలం ఏదైతే ఉందో అది మాల మల్లేశ్వరం.